Hi hello everyone, welcome back to my channel A dishes and vlogs. Panipuri, పానీపూరిలోకి water and పానీపూరిలోకి curry chat ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ పానీపూరిలోకి కర్రీ చేయడం ఎలాగో చూద్దాం. పానీపూరిలో కర్రీ చేయాలంటే ఫస్ట్ బఠానీలను మనము ముందు రోజు నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ చేస్తామంటే మార్నింగ్ నానబెట్టుకుంటే బాగా నానిపోతాయి. మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ వరకు అట్లీస్ట్ ఒక 6-7 అవర్స్ అయినా నానితే బాగా తొందరగా ఉడికిపోతాయి. అందులో ఒక 2 పొటాటోస్ పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి బఠానీలు, పొటాటో, పసుపు, ఉప్పు, కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికిస్తే పప్పు మెత్తగా అయిపోతుంది. బాగా ఉడికించిన తర్వాత ఆ ఉడికించిన దానిని కొంచెం స్పూన్తో స్మాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది. ఒక సైడ్కి పెట్టేసి నెక్స్ట్ అందులో పానీపూరి వాటర్ తయారు చేయాలంటే ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి టేస్ట్కి తగ్గట్లు. మీరు స్పైసీగా తినాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేను మీడియం స్పైసీ కాబట్టి 2 చాలు. పచ్చిమిర్చి, ఇంకా చింతపండు, అల్లం, కొన్ని వాటర్ వేసి, ఎక్కువ వేయద్దు మళ్ళీ మొత్తం మెత్తగా పేస్ట్ అవ్వదు. కొంచెం వాటర్ వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఇంకా కొంచెం వాటర్ వేసి ఒక స్ట్రైనర్ ఉంటే ఆ స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసేస్తే ఏమన్నా మెత్తగా మిక్స్ అవ్వని పార్ట్ ఉంటే సైడ్కి వెళ్ళిపోతుంది, వాటర్ మొత్తం కిందకి దిగిపోతుంది. అందులో ఆ వాటర్ ఎక్కువ స్పైసీగా ఉంటుంది కాబట్టి దానిలో ఒక 2-3 గ్లాసెస్ వాటర్ వేసుకొని అందులో మీ టేస్ట్కి తగినట్లు సాల్ట్, చాట్ మసాలా, ఇంకా జీరా powder, salt, chaat masala and jeera powder, కొంచెం పెప్పర్ పౌడర్. పెప్పర్ పౌడర్ చాలా తక్కువ, కొంచెం వేసేసి వాటర్ వేసి ఒకసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోండి, సాల్ట్ అవి వేసుకోవచ్చు. మీ దగ్గర ఏమన్నా మిక్చర్ ఉంటే మిక్చర్ కూడా వేసేసుకోండి. నెక్స్ట్ పానీపూరి తయారు చేయాలంటే నాకు దగ్గర అంత టైం లేదు కాబట్టి, మా బాబు ఒకటే సతాయిస్తున్నాడు కాబట్టి ఇన్స్టెంట్ పానీపూరి తీసుకొచ్చాను. అవి ఫ్రై చేద్దామని నేను యూట్యూబ్లో చూశాను ఫ్రెండ్స్, ఎలా ఫ్రై చేయాలి ఏంటి అని చేస్తే ఇదేదో కొత్త ఐడియా బాగుందని ట్రై చేశాను ఫ్రెండ్. లిటరల్లీ మీరైతే అస్సలు ట్రై చేయొద్దు, ఆయిల్ తక్కువ అవుతుంది అని ట్రై చేద్దామని ట్రై చేశాను. ఏమైందంటే ఒక్కొక్కటి బాగానే వచ్చింది, ఒక్కొక్కటి మాడిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇట్లా పానీపూరీలు వేసేటప్పుడు మనం వేస్తాం కదా, అప్పుడు కొన్ని ఇట్లా పేలిపోయినట్లు ఆయిల్ బయటకు వచ్చి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసి నాకు 3 ఫింగర్స్ మీద ఆయిల్ పడిపోయింది ఫ్రెండ్స్. అందుకని దీనికంటే బెస్ట్ ఒక కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి కొంచెం పెద్ద స్పూన్ తీసుకొని తీసేయడమే బెస్ట్. నా సజెషన్ అయితే అది. అవి పానీపూరి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ బాయిల్ అయిన కర్రీలో కొంచెం రెడ్ చిల్లీ, కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి ఒకటి వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసాము కాబట్టి అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసేసుకోండి. కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీలో ఏం చేయాలంటే పానీపూరీలు అన్నీ ఒకేలాగా ఈవెన్గా ఫ్రై అవ్వవు. కొన్ని కొన్ని బాగా పొంగుతాయి, కొన్ని కొన్ని అస్సలు పొంగవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే బాగా పొంగినవి ఒక సైడ్ పెట్టేసి, ఇవి పొంగనివి ఉంటాయి కదా, కొంచెం క్రష్ చేసేసి కర్రీలో వేసేయండి. బయట వాళ్ళు కూడా సేమ్ అదే చేస్తారు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ 1-2 సార్లు చూసే ఉన్నాను. ఈ కర్రీలో వేసేయండి. వేసేసి ఆనియన్ బాగా చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకొని ఈ వాటర్, కర్రీ అండ్ పానీపూరి అన్నీ రెడీ. ఇంకేంటి ఆలస్యం, తినడమే. ఇంకా పానీపూరీలు తీసుకొని తినేయండి, అంతే ఫ్రెండ్స్. మా బాబు కోసం ట్రై చేశాను. లిటరల్లీ ఆ ప్యాన్లో, ఈ గుంత పునుగుల ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లో అయితే ట్రై చేయొద్దు friend. Time taken, that oil save అవుతుందని నేను ట్రై చేశాను, కానీ ఆయిల్ సేవ్ అవ్వడమేమో కానీ నా ఫింగర్స్ కాలిపోయాయి, ఆయిల్ చింది పడింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel AA dishes and vlogs. Thank you friends, thank you for watching my videos. Thank you.